Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మంచి న్యూస్ ఉన్నాయి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. ప్రజెంట్గా అయితే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ హెడింగ్, డిగ్రీ కోసం దోస్త్ రెడీ. నోటిఫికేషన్ విడుదల చేసిన ఉన్నత విద్యామండలి. అందుబాటులో మొత్తం 3,93,467 సీట్లు. నేటి నుంచి రిజిస్ట్రేషన్, 10 నుంచి వెబ్ ఆప్షన్లకు ఛాన్స్. 29న తొలిదశ సీట్ల కేటాయింపు, జూన్ 30 నుంచి తరగతులు. ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులకు దోస్త్ ఆహ్వానం పలికింది. 2025-26 విద్యా సంవత్సరానికి గాను డిగ్రీ కోర్సుల ప్రవేశాలకు తలుపులు తెరిచింది. దోస్తు నోటిఫికేషన్ను ఉన్నత విద్యామండలి చైర్మన్, దోస్తు కన్వీనర్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి శుక్రవారం హైదరాబాద్లో విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సాంకేతిక విద్యా కమిషన్ దేవసేన మండలి వైస్ చైర్మన్ ప్రొఫెసర్ మహమూద్, కార్యదర్శి ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ నెల 3 నుంచి 21వ తేదీ వరకు 200 రూపాయలు చెల్లించి దోస్తు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 10 నుంచి 22 వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. మొత్తం 3 దశల్లో దోస్త్ కౌన్సిలింగ్ ఉంటుంది. తొలి దశ సీట్ల కేటాయింపు వివరాలు ఈ నెల 29న ప్రకటిస్తారు. రాష్ట్రంలో 1057 డిగ్రీ కాలేజీలు ఉండగా దోస్తు పరిలో 3,93,467 సీట్లున్నాయి. గతేడాది జీరో అడ్మిషన్లు నమోదైన 80 కాలేజీలను ఈసారి అనుమతి ఇవ్వడం లేదన్నారు. పోయినసారి ఏదైతే జీరో ఎన్రోల్మెంట్ అయినవో ఆ 80 కాలేజీలకు ఈసారి కూడా ఇవ్వలేదు. ఈ వెబ్కు లాగిన్ అవ్వాలి. రాష్ట్రంలోని ఏ కాలేజీకైనా ఇంటి వద్దే ఉండి డిగ్రీ కోర్సులకు దరఖాస్తు చేసుకునేందుకు దోస్తు వీలు కల్పిస్తుంది. ఇది అఫీషియల్ వెబ్సైటు. లాగిన్ అయితే రిజిస్ట్రేషన్ ప్రక్రియ తేలిక. ఇక్కడే సమాచారం అంతా ఉంటుంది. అన్ని డిగ్రీ కోర్సుల వివరాలను దీని ద్వారా తెలుసుకోవచ్చు. రిజిస్ట్రేషన్తో దోస్త్ ఐడి పొంది దరఖాస్తు ఫీజు చెల్లించిన తర్వాత పిన్ వస్తుంది. ఇది చివరి వరకు జాగ్రత్త ఉంచుకోవాలి. ఐడి ద్వారా లాగిన్ అయ్యి ఆప్షన్లు ఎంపిక చేసుకోవచ్చు. విద్యార్థి మొబైల్ నెంబర్కు ఆధార్ లింక్ ఉంటే మొబైల్కు ఓటీపీ వస్తుంది. దీని ద్వారా దోస్త్ వెబ్కు లాగిన్ అవ్వచ్చు. దోస్త్ మొబైల్ యాప్ కూడా అందుబాటులో ఉంది. సీట్ల కేటాయింపు ఎట్లిస్తారు? వెబ్ ఆప్షన్లు ఇచ్చిన వారికి సీట్లు కేటాయిస్తారు. వచ్చిన సీట్లు నచ్చిన వెంటనే ఆన్లైన్ ద్వారా సీటును అంగీకరించాలి. లేని పక్షంలో తదుపరి కౌన్సిలింగ్కు ఆప్షన్లు ఇవ్వచ్చు. 2024 ఏప్రిల్ 1 తర్వాత తీసుకున్న ఆదాయ ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. రిజర్వేషన్ అభ్యర్థులకు సంబంధించిన సర్టిఫికేట్ను సీటు పొందే సమయంలో చూపించాలి. దోస్తుకు సంబంధించి మొత్తం 40 హెల్ప్ లైన్ కేంద్రాలు ఏర్పాటు చేసిరు.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్. 40 హెల్ప్ లైన్ కేంద్రాలు ఏర్పాటు చేసిరు. రాష్ట్ర హెల్ప్ లైన్ సెంటర్ 1, విశ్వవిద్యాలయాల సేవా కేంద్రాలు 6, జిల్లా కేంద్రాలు 33. వీటిలో హెల్ప్ లైన్ నెంబర్ 04023120416. దీని ద్వారా కూడా సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించవచ్చు. దీంతో పాటు కామెంట్ రూపంలో ఏమైనా విషయాలు అడిగితే కూడా నేను కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ పూర్తిగా అయితే ముఖ్యమైన తేదీల విషయాలు అయితే ఇచ్చారు. ఫస్ట్ ఫేజ్ ఏంది, సెకండ్ ఫేజ్ ఏంది, థర్డ్ ఫేజ్ ఏంది. ఇక్కడ ఫస్ట్ ఫేజ్ చూస్తే 3/5/2025 నుంచి 21/5/2025 వరకు ఈ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుంది. ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వెబ్ ఆప్షన్ ఏమో 10/5/2025 నుంచి 22/5/2025 వరకు. ఆ తర్వాత ధ్రువపత్రాల పరిశీలన ప్రత్యేక కేటగిరీలకు సంబంధించిన వాళ్ళకు 21/5/2025 నుంచి 22/5/2025 రోజు, ఈ 2 రోజులు ఉంటుంది. ఇక సీట్ల కేటాయింపు 29 మే రోజు ఉంటుంది. 30 నుంచి 9/6/2025 వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ఇది ఫస్ట్ ఫేజు. ఇక రెండో విడతకు సంబంధించి రిజిస్ట్రేషన్ 30/5/2025 నుంచి 8/6/2025 వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 30/5/2025 నుంచి 9/6/2025 వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ 9/6/2025 ఓన్లీ ప్రత్యేక కేటగిరీ వాళ్ళకు మాత్రమే ఒక్కరోజు ఉంటుంది. సీట్ల కేటాయింపు 13/6/2025. సెల్ఫ్ రిపోర్టింగ్ 13/6/2025 నుంచి 18/6/2025 వరకు చేయాలి. థర్డ్ ఫేజ్ చూస్తే 13/6/2025 నుంచి 19/6/2025 వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. 13/6/2025 నుంచి 19/6/2025 వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్పెషల్ కేటగిరీకి సంబంధించి 18 తారీఖు రోజు ఉంటుంది. సీట్ల కేటాయింపు 23 తారీఖు, సెల్ఫ్ రిపోర్టింగ్ 23 నుంచి 28 వరకు. ఇక అన్ని దశల్లో సీట్లు పొందిన వాళ్ళు కాలేజీలో రిపోర్టింగ్ చేయాల్సిన తేదీ 24/6/2025 నుంచి 28/6/2025 వరకు. ఇది ఈ 5 డేస్లో మీరు కాలేజీలో జాయిన్ కావాలి. తర్వాత కాలేజీలో విద్యార్థుల ఓరియంటేషన్ 24/6/2025 నుంచి 28/6/2025 వరకు ఉంటుంది. ఇక మొదటి విడత ఫస్ట్ సెమిస్టర్ క్లాసులు 30/6/2025 నుంచి ప్రారంభం అవుతాయి. ఇది డిగ్రీ దోస్తుకు సంబంధించిన విషయాలు. గ్రూప్ 1 నియామకాలకు బ్రేక్, మధ్యంతర స్టేను కొనసాగిస్తున్నట్టు ప్రకటించిన హైకోర్టు. గ్రూప్ 1 నియామకానికి హైకోర్టు తాత్కాలిక బ్రేక్ వేసింది. ఏప్రిల్ 17న జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు పొడిగిస్తూ ప్రకటించింది. గ్రూప్ 1 మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయంటూ 20 మంది అభ్యర్థులు దాఖలు చేసిన కేసులో న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ఈ నెల 17న నియామక ప్రక్రియను నిలిపివేయాలని, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించవచ్చని టీజీపీఎస్సీ సూచిస్తూ ఆదేశాలు ఇచ్చారు. మొత్తానికి జూన్ 11 వరకు పోస్ట్ పోన్ చేశారు. ఈ స్టేని ఇట్లే కొనసాగిస్తూ జూన్ 11 వరకు, ఎందుకంటే హైకోర్టు ఇప్పుడు సెలవులు ప్రకటించారు 5వ తారీఖు నుంచి జూన్ 11 వరకు మనకైతే ఈ గ్రూప్ 1కి సంబంధించి నియామకాలు జరగవు. EAPCET engineering stream exams tour తొలి రోజు 69,658 మంది అటెండ్ అయ్యారు.
తొలి రోజు శుక్రవారం రెండు సెషన్లలో 74,205 మందికి గాను 69,658 మంది హాజరయ్యారు. వివిధ కారణాలతో 4,547 మంది అటెండ్ కాలే. ఫస్ట్ సెషన్కు 37,041 మందికి గాను 34,618 మంది వచ్చారు. సెకండ్ సెషన్ 37,164 మంది ఉంటే 35,040 మంది వచ్చారు. పరీక్ష కేంద్రాలను TG CHE chairman Balakrishna Reddy, JNTU VC Kishan Kumar Reddy, rector Vijay Kumar, council secretary Sriram Venkatesh తదితరులు సందర్శించారు. ఆల్రెడీ పోయి సెంటర్ దగ్గరికి పోయి చెక్ చేయడం జరిగింది. 5 నుంచి మోడల్ స్కూళ్లలో ఇంటర్ అడ్మిషన్లు దరఖాస్తులు. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్లలో వచ్చే విద్యా సంవత్సరానికి inter first year admission schedule release అయింది. ఈ నెల 5 నుంచి 20 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఫస్ట్ ఇయర్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసి కోర్సులు ఉంటాయి. ఒక్కో కాలేజీలో ఒక్కో గ్రూపులో 40 సీట్లు ఉంటాయి. ఈ నెల 22న స్కూళ్ళ వారీగా అప్లై చేసిన వారి లిస్టు రిలీజ్ చేస్తారు. 26న సెలక్షన్ లిస్టు రిలీజ్ చేస్తారు. ఎంపికైన విద్యార్థులు ఈ నెల 27 నుంచి 30 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. జూన్ 2 నుంచి క్లాసులు ప్రారంభిస్తారు. ఇక్కడ ఇచ్చినటువంటి 183.82.9797/MSTG URL ఇది దీనికి సంబంధించిన URL. ఈ URLలో మీరు కొడితే దీనికి సంబంధించిన అడ్మిషన్కి సంబంధించిన వివరాలు వస్తాయి. ఈ వివరాలన్నీ కూడా నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అందులో జాయిన్ కండి. సర్కారు ఉద్యోగి అయితే వెయిటేజ్ కట్టు. వైద్య పోస్టుల భర్తీలో ప్రభుత్వ ఆలోచన. న్యాయ సలహా తర్వాత అధికారిక ప్రకటన. స్టాఫ్ నర్స్ పరీక్ష రాసిన వాళ్ళలో 1000 మంది రెగ్యులర్ నర్సులు. ఫలితాల ప్రకటనలో జాప్యం. అందుకే 5న స్టాఫ్ నర్సులు, 12న ఫార్మసిస్ట్ ఫలితాలు. దీనికి సంబంధించిన రాత పరీక్షలు 2024 చివరిలో జరిగినాయి. వాటికి సంబంధించి మొత్తం ఆరోగ్య శాఖలో 6,170 పోస్టులకు సంబంధించి ఎగ్జామ్ పెట్టారు. వైద్య శాఖ పరిధిలో 1284 ల్యాబ్ టెక్నీషియన్, 2322 స్టాఫ్ నర్సులు, 633 ఫార్మసిస్టులు, 2000 MPHS పోస్టులకు సంబంధించి రాత పరీక్ష జరిగింది. ఇక ఇప్పటికే వివిధ ప్రభుత్వ ఆసుపత్రుల్లో రెగ్యులర్ స్టాఫ్ నర్సులు, ఎల్టీలు, ఫార్మసిస్టులుగా పనిచేస్తున్న సుమారు 1200 నుంచి 1300 మంది ఈ పరీక్షకు హాజరయ్యారు. ఈ 1200 1300 మందికి వెయిటేజ్ 20% వెయిటేజ్ అనేది ఇవ్వకుండా రిజల్ట్ ఇస్తారట. 5న స్టాఫ్ నర్సు, 12న ఫార్మసిస్ట్ రిజల్ట్స్ వస్తాయి మొత్తానికి. లైసెన్స్డ్ సర్వేయర్ల శిక్షణకు దరఖాస్తులు 5వ తేదీ నుంచి 17 వరకు మీ సేవా కేంద్రాల స్వీకరణ. ఇంటర్లో గణితం నుంచి బీటెక్ సివిల్ వరకు దీనికి సంబంధించిన అఫీషియల్గా వచ్చినటువంటి పత్రికా ప్రకటన ఇది. లైసెన్స్ సర్వేయర్ల శిక్షణకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. దీనికి సంబంధించి అర్హతలు: ఇంటర్మీడియట్లో గణిత శాస్త్రం ఒక అంశంగా ఉండాలి. కనీసం 60% మార్కులతో పాస్ అయి ఉండాలి. ఐటీఐ డ్రాఫ్ట్మెన్ సివిల్ అయి ఉండాలి. డిప్లొమా సివిల్ ఉండాలి. బీటెక్ సివిల్ ఉండాలి లేదా ఇతర సమానమైన అర్హత ఉండాలి. ఇక ఈ దరఖాస్తు విధానం అనేది దరఖాస్తు ఫామ్ మరియు ప్రాస్పెక్టస్ 2025 మే 5 నుంచి 17 వరకు మీ సేవ కేంద్రాల ద్వారా మాత్రమే 100 రూపాయలు చెల్లించి పొందొచ్చు. దరఖాస్తుల సమర్పణకు చివరి తేదీ 17/5/2025. ఇక శిక్షణ ఫీజు ఓసీ అభ్యర్థులకు 10,000, బీసీ అభ్యర్థులకు 5,000, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 2,500. ఇంకా మరిన్ని వివరాలకు ఇక్కడ మూడు ఫోన్ నెంబర్లు ఇచ్చారు. ఇవన్నీ కూడా చూడండి. అదే విషయాన్ని న్యూస్ పేపర్లో రాశారు. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే షేర్ చేయండి. అందరూ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కండి. Thank you.